లేదా 9 రకాల నైవేద్యాలు చేస్తూ ఉంటారు. అందులో ఒకటైన రవ్వ కేసరి ఈ కొలతలతో చేశారంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 10 జీడిపప్పులు, అలాగే ఒక 5-6 బాదం పప్పులు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత కొన్ని ఎండు ద్రాక్షలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫాస్ట్గా వేగుతాయి కాబట్టి చివరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లో తీసుకొని అదే ప్యాన్లో ఒక కప్పు రవ్వ తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయి బాగా వేగే వరకు వేయించుకోవాలి. రవ్వ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ మీద ఒక బౌల్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి 4 కప్పులు వాటర్ తీసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరిగేటప్పుడు కొంచెం ఫుడ్ కలర్, అలాగే కొంచెం కుంకుమ పువ్వు, ఇది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు లేదా స్కిప్ చేయవచ్చు. అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుని బాగా వాటర్ మరిగించుకోవాలి. ఇలా మరిగిన వాటర్ని మనం ముందుగా వేయించుకున్న రవ్వలో వేసుకొని రవ్వ ఉండలు కట్టకుండా బాగా దగ్గర పడే వరకు కలుపుకోవాలి. ఈ రవ్వ అంతా బాగా ఉడికి దగ్గర పడే వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత మనము ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి 1.25 కప్పు పంచదార వేసుకోవాలి. మీకు కొంచెం తీపి కావాలనిపిస్తే 1.5 కప్పు వరకు వేసుకోవచ్చు. ఇలా పంచదార అంతా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చివరిగా మనము ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు కూడా ఒకసారి ఈ రవ్వ కేసరి ఇదే కొలతలతోటి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.